సూర్యో అజాయత ముఖారంధ్రస్యాగ్నిశ్చ ప్రాణాస్వాజాయత
ఫోటో మళ్ళా తీసుకోవాల్సిందే, ఈ జనం లేకపోతే.
సర్వభౌమాయుషం ఆం పదార్థ ఛత్రమాచ్ఛాదయామి చామరం వేదయామి పుష్పం దర్శయామి గీతమావాహయామి రక్తోక్షామి సమర్పయామి
ఫోటో
మయా దేవా పరిపూర్ణం తదస్తు తే సుప్రీతాస్తు వరదా భవంతు. అందరూ నమస్కారం చేసుకోండి అయ్యా.
తెలీదు నాకు. తెలుసు కదా నాకు. ప్రెస్ అంటే గమ్మున ఉంటావు అయితే అదే కదా నేను అన్నది, నువ్వు ఉంటే చాలు కదా.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వం.
జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ
జిందాబాద్.
భారత్.
పార్టీ.
మండలంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా అభినందిస్తున్నా. ఇవాళ పొదలకూరు మండలంలో ఎవరైతే సమస్యలతో కూడుకున్నటువంటి ప్రజానీకం ఎవరైతే ఉంటారో అలాంటి బడుగు బలహీన వర్గాలు, పేదలు, ముఖ్యంగా బాధిత రైతాంగానికి అండగా భారతీయ జనతా పార్టీ పనిచేయాల్సిన అవసరం ఉంది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పక్కదారి పట్టకుండా, అవినీతి చీడ లేకుండా ప్రతి ఒక్క లబ్ధిదారిని కూడా చేరే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అండగా ఉండి వారి కోసం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ఈ కార్యాలయం ఉపయోగపడుతుందని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అదే రకంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ అనేది ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీ. 13 కోట్ల 50 లక్షల మంది భారతీయ జనతా పార్టీ. అలాంటి పార్టీని మనం పొదలకూరు మండలంలో కూడా బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లనే ప్రపంచంలో అతిపెద్ద ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడి వాళ్ళ నరేంద్ర మోడీ గారు. మూడో విషయం, ఇవాళ అమెరికా ఆంక్షలను సైతం లెక్క చేయకుండా భారతదేశాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఇవాళ జాతికి గర్వకారణం. అలాంటి రాజకీయ పార్టీ వాళ్ళ మనకు ఉన్న సంతోషదాయకం. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ 14 లక్షల కోట్లు మాత్రమే ఆదాయం వస్తుండేది. ఇవాళ 40 లక్షల కోట్ల రూపాయల ఇక GST ఆదాయం వస్తుంది. పెరిగినటువంటి యొక్క ఆదాయాన్ని పేద ప్రజలకి, ముఖ్యంగా ఈ యొక్క ఎవరైతే రైతాంగం కానీ, పేదలు కానీ, అదే రకంగా విద్యార్థులు, మహిళల కోసంగా ఇవాళ GSTని పెద్ద ఎత్తున తగ్గించడం అనేటువంటిది ఇవాళ చారిత్రాత్మక అంశం. మనం రోజువారీ వాడుకునేటువంటి ఒక వస్తువులు ఏదైతే ఉన్నాయో అన్నిటిపైన పెద్ద ఎత్తున ఈ రోజున మన యొక్క GST తగ్గింది. అందువల్ల కూడా ధరలు పూర్తిగా తగ్గుతాయి. పేదలు, మధ్యతరగతి ప్రజలకి ఎంతో లాభదాయకమైనటువంటి ఒక బడ్జెట్ ఇది. వ్యవసాయ రంగానికి కూడా ఊతం ఇచ్చేటువంటి ఒక బడ్జెట్. ఆ రకంగా దీపావళి కంటే ముందుగానే ఇవాళ దీపావళి కానుకను అందించినటువంటి నరేంద్ర మోడీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఒక మంచి మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని అవి అందరికీ అమలయ్యేటట్టు చూడాలని మరొకసారి పొదలకూరు మండల నాయకులకి, కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.